బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ బాలకృష్ణానగర్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా శనివారం ఉట్టి మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా ఉట్టిని పుష్పాలతో అలంకరించి గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం యువత కోలాహలంగా ఉట్టి కొట్టేందుకు పోటీపడ్డారు. ఉట్టి కొట్టేందుకు చిన్నారులతో పాటు మహిళలు చూపించిన ఉత్సాహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రంగునీళ్లు ఒకరిపై ఒకరు వేసుకుంటూ ఉట్టి కార్యక్రమాన్ని ముగించారు. అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వినాయక చవితి. కళ కళావారి హస్బెండ్ గారు జార్ఖండ్ లో చూస్తూ ఎంతో సంతోషపడుతున్నారు. వారి సేవలు చేస్తూ వాళ్ళ కళాగారి డ్యాన్సులు చూస్తూ, వారి కళలు కళాగారి కళలు చూస్తూ జార్ఖండ్ లో వారి హస్బెండ్ గారు ఆమె ఎంతో ఉత్సాహపరుస్తూ దెబ్బతోటి మిలిటరీ దెబ్బ పడాలా, మిలిటరీ దెబ్బ, మిలిటరీ దెబ్బ, మిలిటరీ దెబ్బ పడలా, మిలిటరీ దెబ్బ పడలా. వాళ్ళ కుమారుడు ఎంతో నవ్వుతూ అది అబ్బా. Very good, very good, very good. అది వరుస, అది దెబ్బ, అది వరుస. జాగ్రత్త, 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 జాగ్రత్త. చాలు, చాలు.